Hi, hello, welcome to my channel Mahi vlogs 12. Please subscribe. నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. 1 లీటర్ పాలను తీసి బాగా మరిగించి కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 5 అవర్స్ తర్వాత తీస్తే ఇలా మీగడ కడుతుంది. ఆ మీగడను స్టోర్ చేసుకోవాలి. ఇలా 10 డేస్ స్టోర్ చేసుకున్న మీగడను ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో వేసుకొని 2 ఐస్ గడ్డలు, కూల్ వాటర్ పోసుకుంటే మిక్సీలకి అంటుకోకుండా వెన్న బాగా వస్తుంది. అలా వేసుకున్న దాన్ని గ్రైండ్ చేయాలి. వెన్న వచ్చినప్పుడు ఎలా తెలుస్తుందంటే మిక్సీ కొంచెం వణికినట్టుగా అనిపిస్తుంది, అప్పుడు వెన్న వచ్చినట్టు. ఇలా తీసిన వెన్న అంతా ఒక పెద్ద బేసిన్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా తీసిన వెన్న అంతా ఇలా వస్తుంది. ఆ తర్వాత ఒక దాంట్లో వాటర్ తీసుకొని వెన్న అంతా శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. ఇదిగో నేను చూపించిన విధంగా ఇలా కడుక్కోవాలి. అలా కడుక్కున్న తర్వాత ఈ వెన్న అంతటిని ఒక పెద్ద బాండి లేదా ఒక శరవ పెట్టుకొని అందులో ఇలా చూపించిన విధంగా మీగడ పెట్టుకొని సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. లేకుంటే మీగడ అంతా పొంగు కట్టి పైకి పొంగిపోతూ ఉంటుంది. ఇలా నేను చూపించిన విధంగా కలుపుతూ ఉంటే అంతా ఇదిగో ఇలా పొంగు కట్టినట్టుగా బాగా బాయిల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. మీగడ నుంచి నెయ్యి కావాలంటే మినిమం 30 to 45 minutes time పడుతుంది. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ నెయ్యిని దగ్గరే ఉండి కాగపెట్టుకోవాలి, లేకుంటే అంతా పొంగిపోతూ ఉంటుంది. నెయ్యి ఇలా కాగాక మంచి వాసన రావడానికి ఒక తమలపాకును మజ్జిగలో ముంచి నెయ్యిలో వేస్తే చిటపటలాడుతూ అది వేగుతుంది. అప్పుడు నెయ్యి మంచి స్మెల్ వస్తూ బాగా ఉంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ అయి ఉంటుంది. ఈరోజు చూపించా కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక నెయ్యిని స్టవ్ ఆఫ్ చేసి కట్టేసి వడగట్టి పక్కన పెట్టు. Please subscribe to my channel Mahi vlogs 12. Thank you for watching.